వేడిగా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఏంటంటారా స్పెషల్? అలాగే కటీ దాల్ అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ కటీ దాల్ చేసుకోవటం చాలా ఈజీ. మా ఇంటి కటీ దాల్ చూసేయండి. ఇక్కడ వచ్చేసి కందిపప్పు ఒక గ్లాస్ వేసి కడిగి పెట్టాను. అందులోనే కొద్దిగా పసుపు అయితే వేశాను. పసుపు వేసి ఎమ్మటే 4 టమాటాలు అయితే కట్ చేసి వేసేసి సరిపడా వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసాక కొద్దిగా నెయ్యి, ఇంట్లో చేసిన కమ్మని నెయ్యి అయితే వేసాను. వేసేసాక కుక్కర్ అయితే పెట్టేయాలి. ఇది బాగా కుక్కర్ మెత్తగా ఉడికే వరకు విజిల్స్ రావాలి. అది ఉడుకుతుంటే ఒక పక్క చింతపండు నానబెట్టేశాను. పప్పు కూడా ఉడికిపోయింది. ఉడికిపోయిన పప్పులో కొద్దిగా కారం, మసాలా కారం అయితే వేసాను. మనకు సరిపడా ఉప్పు వేసేసి బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా ఎనుపుకున్న దాంట్లో చింతపండు రసం అయితే వేసి మనకు ఎంత కావాలో క్వాంటిటీ అలా ఉప్పు కారం అన్నీ చూసుకొని వాటర్ వేసేయాలి. అందులోనే పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, కొమ్మలతో సహా కరివేపాకు కూడా వేసాను. ఇవంతా బాగా మరగనివ్వాలి. మరిగాక తాలింపు రెడీ చేసుకొని అందులో వేసేయాలి. కటి దాల్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వేడి వేడి అన్నం వేసుకొని ఈ కటి దాల్ వేసుకొని పైన కొద్దిగా బూందీ అలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనా, బాయ్.